తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భద్రాద్రి ఏపీలో విలీనం కానుందా? తెలంగాణ రామయ్య ఆంధ్ర రామయ్య అయిపోతాడా? అంటే తెరవెనుక జరుగుతున్న వ్యవహారాలు గమనిస్తే అవుననే మాటే వినిపిస్తోంది. రాజ్భవన్లో ఇటీవల ఏపీ, తెలంగాణ ముఖ్యమంత్రులు జగన్, కేసీఆర్ సమావేశమైనప్పుడు ఈ అంశం ప్రస్తావనకొచ్చిందట. విభజన చట్టం అంశాలు, రెండు రాష్ట్రాల సమస్యల పరిష్కారంపై చర్చ సందర్భంగా భద్రాద్రి విలీనాంశంపై కూడా చర్చ జరిగిందని టాక్. భద్రాద్రిని ఏపీలో కలిపేందుకు కేసీఆర్ అంగీకరించారు అని తెలుస్తోంది. ఇది జరగాలి అంటే పెద్ద ప్రక్రియ ఉంది. రాష్ట్రాల సరిహద్దులు మార్చాలంటే ఇటు రెండు రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదించాలి. ఆ తీర్మానాన్ని కేంద్రం ఆమోదించాలి. ఆ మేరకు ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని సవరిస్తూ పార్లమెంట్లో ఆమోదించాలి. ఆ తర్వాత రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేస్తారు. అయితే ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు సుముఖంగా ఉంటే ఇదేం పెద్ద తతంగం కాదు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అడ్డంకులు తొలగిస్తూ తెలంగాణ ప్రాంతంలోని 7 ముంపు మండలాలను 2014లో ఏపీలో కలిపింది కేంద్రం. ఈ విలీనాన్ని తెలంగాణ ఉద్యమ సంఘాలు, టీఆర్ఎస్ నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పట్లోనే భద్రాచలాన్ని ఏపీలో విలీనం చేస్తారు అనే ప్రచారం జరిగింది. కానీ భావోద్వేగాలను పరిగణలోకి తీసుకుని ఆ ఆలోచన విరమించుకున్నారు. మళ్లీ ఇన్నేళ్లకు అదే ప్రతిపాదన బయటకొచ్చింది. ఈసారి ఏపీకి రాముడి రాక పక్కా అంటున్నారు. వాస్తవానికి 8 మండలాలతో కూడిన భద్రాచలం రెవెన్యూ డివిజన్ 1959కి పూర్వం తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉండేది. అయితే పరిపాలన, రహదారులు, ప్రాథమిక విద్య, వైద్య సదుపాయాలను మెరుగుపర్చే క్రమంలో భద్రాచలం డివిజన్ను తెలంగాణ ప్రాంతంలోని ఖమ్మం జిల్లాలో విలీనం చేశారు. రాముడి సెంటిమెంట్తో ఊరు తెలంగాణలో ఉన్నా చుట్టూ ఏపీ కావడంతో భద్రాద్రివాసులు పాలనాపరమైన ఇబ్బందులెదుర్కొంటున్నారు. మరోవైపు రామాలయం తెలంగాణలో ఉంటే గుడిమాన్యాలు ఏపీలో ఉన్నాయనేది మరో వాదన. దీంతో మనోభావాల సంగతి పక్కన పెట్టి భద్రాద్రిని ఏపీలో కలపడమనే ప్రతిపాదనే ఉత్తమమైంది అనే అభిప్రాయాలు వెల్లువెత్తుతున్నాయి. మరేం జరుగుతుందో చూద్దాం.